హాయ్ అండి, welcome back to my channel. ఇవి వచ్చేసి వంకాయ నారు, పచ్చిమిర్చి నారు అన్నమాట. వంకాయ మొక్కలు పెంచుకోవాలి, ఇలా పచ్చిమిర్చి మొక్కలు పెంచుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మనం నార్లు అయితే పోసుకోవాలి. ఈ నార్లు పోసిన వీడియో అయితే నేను అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఐకార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ఈ వేర్లు అయితే డిస్టర్బ్ కాకుండా ఇలా అయితే మట్టితో సహా పైకైతే తీసేసుకోవాలి. మనం గట్టిగా లాగితే వేర్లు అనేది తెగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక ఏదైనా తీసుకొని దాంతో ఇలా కొంచెం మట్టిని లూజ్ చేసుకుంటూ పైకైతే తీసేసుకోవాలి. ఇందులో చాలా రకాల వంకాయలు అయితే నేను నార్లు అయితే పోసుకున్నాను. ఇవి వచ్చేసి వైట్ కలర్ వంకాయ. అంతకుముందు మన గార్డెన్లోనే కాసిన వంకాయలు ఉంటాయి కదా, ఒకటి అలానే చెట్టు పైన ఉంచేసాను. అది అలా ఎండిపోయిన తర్వాత మనం ఏ సీజన్లో అయినా పెట్టుకోవచ్చు వంకాయలు. ఇంకా నేను వంకాయలు అయితే ఇలా నార్లు అయితే పోసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి నారు కూడా మనము ఇంట్లో ఉన్న వాటితోటే వేసుకోవచ్చు. మనం ఎండిమిర్చి వేస్తూ ఉంటాం కదా, అవి విత్తనాలు అయితే తీసుకొచ్చి వేస్తే పచ్చిమిర్చి నారు కూడా వస్తుంది. గ్రీన్ కలర్ పచ్చిమిర్చి అయితే మొలకలు అయితే వస్తాయి, పెట్టాక పెద్దగా అయితే అవుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఇంకో రకం వంకాయలండి. చాలా రకాల వంకాయలు వేసాను. లాంగ్ ఒకటి, లాంగ్లో టూ టైప్స్ ఉంటాయి కదా, వైట్ అండ్ బ్లాక్ అవి ఒకటి. రౌండ్లో కూడా బ్లాక్ ఉంది, వైట్ ఉంది, మళ్ళీ అక్కడక్కడ మధ్య మధ్యలో గ్రీన్ అండ్ బ్లాక్ వస్తాయి కదా అవి. మళ్ళీ ఫుల్ వైట్ కలర్లో ఒకటి ఎగ్ వంకాయ, ఇలాంటివి అయితే నేను నార్లు అయితే పోసాను. ఇంకా అన్నీ కొన్ని కొన్ని ఇళ్ళ నుంచి నార్లు అయితే తీసి కుండీలలో అయితే పెడుతున్నాను. ఆల్రెడీ ఇవన్నీ పాటింగ్ మిక్స్ చేసేసి పెట్టేశాను అనమాట. ఆ పాటింగ్ మిక్స్ చేసిన వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంటుంది, ఒకసారి అయితే చూడండి. ఇలా ఈజీగా మనమైతే మొక్కలు అయితే పెట్టుకోవచ్చండి. కొన్ని రోజుల తర్వాత ఇంత పెద్ద సైజ్ వస్తాయి. వచ్చినాక మనమైతే మొక్కలు అయితే పెట్టుకోవాలి. నార్లు పోసిన తర్వాత ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్లో అయితే మంచిగా గ్రోత్ వస్తాయి. ఒక్కొక్కసారి తొందరగానే గ్రోత్ అవుతూ ఉంటాయి, కొన్నిసార్లు అయితే టైం అయితే పడుతుంది. మనం వాటర్ అయితే ఎక్కువ పోయకూడదండి నార్లకి, ఎందుకంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇంత వన్ టూ ఇంచెస్ అట్లా వచ్చాక రీపాటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పచ్చిమిర్చి నారు. పచ్చిమిర్చి కూడా చాలా బాగా వస్తుందండి. మనం ఇంట్లో ఉన్న ఎండుమిర్చితో వేస్తే చూడండి ఎంత వచ్చాయో, ఈ పాట్ నిండా అయితే వచ్చాయన్నమాట ఇవి. ఇవి కూడా అక్కడక్కడ అయితే పెడుతున్నాను. ఈ గ్రో బ్యాగ్లో మనము రెండు మూడు అలా పెట్టుకోవచ్చు. నేనైతే నాలుగు పెడుతున్నాను. ఎందుకు అంటే అందులో కొన్ని ఉంటాయి, కొన్ని అయితే మొలకెత్తవు కదా, అందుకనేసి పెట్టాను. ఇవి వచ్చేసి పప్పాయ విత్తనాలు, అవి కూడా నేను వేసాను, బాగా వచ్చాయి. ఇది వచ్చేసి ఇంకో రకం వంకాయ. చూసారు కదా, చాలా టైప్స్ అయితే వంకాయలు అయితే ఉంటాయి కదా. ఇది వచ్చేసి ఇంకో రకం వంకాయలు.
ఇవి కూడా తీసి నేను గ్రో బ్యాగ్లో, కుండీలల్లో, పాట్లల్లో మనం దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. నేలపైన కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇది వచ్చి చిట్టి మిరపకాయ. ఇవి వచ్చేసి కలర్ కలర్ అయితే వస్తాయండి. నేను ఇవి పెరిగాక మీకు చూపిస్తాను. ఈ వీడియో కూడా నేను అంతకుముందు చేశాను చాలాసార్లు. టూ తెచ్చినప్పుడు ఒకసారి, నెక్స్ట్ అవి వచ్చినాక మళ్ళీ ఎండిపోయినాక నేను మళ్ళీ ఒకసారి అయితే పండించాను. ఇప్పుడు కూడా మళ్ళీ నేను విత్తనం అయితే అలానే ఎండబెట్టి నారైతే పోసాను. అది కూడా నారు వచ్చింది. ఇప్పుడు వాటిని కూడా నేను రిపోర్టింగ్ అయితే చేస్తున్నాను. చిన్నగా బుల్లి బుల్లిగా ఉంటాయండి ఆ చిట్టి మిరపకాయలు, కలర్ కలర్గా ఉంటాయి. అవి వచ్చాక నేనైతే చూపిస్తాను ఎలా పెట్టాను, ఎలా ఉంటాయి అనేసి. ఇప్పుడైతే పచ్చిమిర్చి, వంకాయలు, చిట్టి మిరపకాయలు ఇవన్నీ నార్లు ఇలా కుండీలల్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్. మొత్తానికైతే అన్ని కుండీలల్లో ఇలా అన్నీ పెట్టేశానండి.